ఖమ్మం జిల్లా సత్తుపల్లి కిష్టారం సింగరేణి ఓసీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సింగరేణి లాభాల్లో సింగరేణి కార్మికులకు లాభాలు ప్రకటించి దసరా పండుగ సందర్భంగా బోనస్ అందిస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లా ఎంపీ రామ్ సహాయం రఘురాం రెడ్డి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి, రాష్ట్ర మంత్రివర్యులు అందరికీ, సింగరేణి ఉన్నత అధికారులకు, సింగరేణి కాంట్రాక్టు కార్మికులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి పూలాభిషేకం ఎమ్మెల్యే మట్టా రాగమయి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి పీఓతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీ కార్మికుల్లో ఉంటే ఏదైనా మాట్లాడదాం.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా గౌరవ శాసనసభ్యురాలు గారు మన రాగమయి మేడం గారికి, మన దయానంద్ సార్కి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి, తుమ్మల గారికి, పొంగులేటి గారికి మా కార్మికుల తరపున ముఖ్యంగా మా పీఓ గారికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని ఇంతకు ముందు ఏ ప్రభుత్వంలో కూడా పని చేయించుకున్నారు తప్ప మాకు కనీస గుర్తింపు లేదు. గతంలో మేడే రోజు కూడా మేడం గారికి ఒక చిన్న విషయం చెప్పాం. మేడం గారు మాకు జీవో శాలరీలు కూడా అమలు చేసే విధంగా మీరు చర్య తీసుకోవాలని చెప్తే మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. మాకు గుర్తింపు, మేము పని చేస్తున్నామని ఇప్పుడు ఎవరూ గుర్తింపు లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కాంట్రాక్ట్ కార్మికులు కూడా కాస్త ఎంత అమౌంట్ ఇచ్చారని కాదు, మన గుర్తింపు వచ్చిందా రాలేదని మనం ముఖ్యంగా గుర్తించుకోవాలి. వ్యక్తిగా కాదు ఈ కార్యక్రమంలో.
వెనక్కి వెళ్ళు బాగా.
నమస్కారం. ఇప్పుడు విజయదశమి మరి బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, పండగ మీ మీకు కూడా పండగ ఆనందంగా జరుపుకోవాలి అని, చిన్నదా పెద్దదా అని కాదు, మన మిమ్మల్ని కూడా గుర్తించి ఈరోజు మరి ఇన్సెంటివ్ ఇవ్వడం, బోనస్ ఇవ్వడం అనేది కాంట్రాక్ట్ కార్మికులకి దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారి సూచన మేరకి సీఎండి గారు ఇవాళ ఇవ్వడము, దాని పోయిన సంవత్సరం కంటే కూడా మేము కూడా అందరం వెళ్ళి రిప్రజెంట్ చేసాం, కొంచెమన్నా పెంచండి వాళ్ళకి అని అన్నందుకు ఒక ఫైవ్ హండ్రెడ్ పెంచారు. ఫ్యూచర్లో ఇంకా పెంచే అవకాశం కూడా ఉంది. సో ఒక్కొక్కరికి ఒక ఐదు వేల ఐదు వందలు బోనస్ ఇవ్వడం అనేది కూడా మరి రేవంత్ రెడ్డి గారికి, సీఎండి గారికి, భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మనందరి తరఫున. అలాగే మీరందరూ ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తుంటారు. అనుకోని విధంగా ఏదన్నా మనకి బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మన కుటుంబాలు వీధిన పడకుండా మరి ఈరోజు నలభై లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వడం అనేది కూడా ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడా లేదు, మన సింగరేణి నుంచే వచ్చింది. కనుక వారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ పండగ జరుపుకోవాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.